ఇక బీఆర్ఎస్ నేతలపై అవినీతి ఆరోపణలు చేసిన కరీంనగర్ మేయర్ సునీల్ రావుకు ఎమ్మెల్యే Gangula Kamalakar కౌంటర్ ఇచ్చారు. సునీల్ రావు అవినీతిపై తమ దగ్గర ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. అవినీతి నుంచి తప్పించుకోవడానికే సునీల్ రావు పార్టీ మారుతున్నారని ఎద్దేవా చేశారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి మారడం సునీల్ రావుకు అలవాటే అన్న గంగుల నోరు అదుపులో పెట్టుకోకుంటే సునీల్ రావు బండారం బయట పెడతామని హెచ్చరించారు.
రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. బీఆర్ఎస్ మేయర్ సునీల్ రావు ఈరోజు బీజేపీలో చేరుతున్నారు. బీజేపీలో చేరుతున్న క్రమంలోనే కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు పార్టీ పైన కొన్ని అవినీతి విమర్శలు చేయడం జరిగింది. వీటికి సంబంధించిన సమాచారం తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజెంట్ బీజేపీలోకి వెళ్తున్నారు, ఏం చెప్తారు సార్?
పార్టీలో చాలామంది నిస్వార్థపరులు పనిచేసారు, దాంతోపాటు స్వార్థపరులు వచ్చిపోయారు. ఈ పార్టీలో స్వార్థపరులు వచ్చారు, చాలామంది వెళ్ళిపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. అలాంటి వ్యక్తి సునీల్ రావు. కాంగ్రెస్ పార్టీలో 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్నా అన్నాడు, రాజకీయం అనుభవించిండు. అధికార పార్టీ ఉన్నంతసేపు పొన్నం ప్రభాకర్ దగ్గర, ఎంఎస్ఆర్ దగ్గర, జగపతి దగ్గర నా శిష్యునిగా పెట్టుకుని ఉన్నాడు. పార్టీ అధికారం పోగానే అధికార పార్టీ ఉన్న వైపు వచ్చిండు. దొడ్డిదన్న 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు మేయర్గా ఉన్నాడు. అవినీతి ఆరోపణలు చాలా అవినీతి చేశాడు. చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారం పోయింది పార్టీ, ఇక్కడేం పని లేదు, మళ్ళీ అధికార పార్టీ వైపు వెళ్ళడం జరిగింది. సో కాంగ్రెస్ రానియలేదు, పొన్నం ప్రభాకర్ రానియలేకపోవచ్చు, మళ్ళీ బీజేపీ పార్టీ వైపు ఈరోజు బండి సంజయ్ గారి దగ్గరికి వెళ్ళి ఈరోజు పార్టీలోకి వెళ్ళడం జరిగింది.
అంటే అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నానని చెప్తున్నారు.
అభివృద్ధి పార్టీ అంటే నువ్వు మేయర్ ఉన్నావా? నీ మేయర్ పదవి దిగా ఇంకేం అభివృద్ధి చేస్తావు? ఇంకేం అభివృద్ధి చేస్తావు? మేయర్ పని పదవే వాయ్, ఏం అధికారి ఏం నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తావు? 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసిన ఒక అభివృద్ధి, అందులో ఎంత అవినీతి అయింది? ఇప్పుడు ఏం లేదు, నిధులు వచ్చేది లేదు, ప్రభుత్వం లేదు, నిధులు వచ్చేది లేదు. ఎటు నిధులు వస్తే అటుకు పోయి అక్కడ అవినీతి చేద్దాం ప్రయత్నంలో బాగా పోతున్నాడు. డెఫినెట్గా మేము చెప్తున్నాం, నీ అవినీతి ఆరోపణలు కప్పిపుచ్చుకోవాలని ఎస్కేప్ అవుతుందుకు ఈరోజు పోయినాడు మేము భావిస్తున్నాం.
అంటే పార్టీ మారిన వ్యక్తులకే మీరు ప్రాధాన్యత ఇచ్చారు, అటువంటి క్రమంలోనే ఇటువంటి పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నాయని అనుకోవచ్చా?
ఎస్, కొన్ని కొన్ని తప్పులు మాత్రం కూడా జరిగినాయి. పార్టీ కమిటీ వరకు మేరిస్తే అయిపోని మేము భావించాం. వేరే పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి మేరిచ్చాం, మంచుకుంటాడో భావించాం, మారిపోయినా భావించినాం, కానీ మారిపోలేదు. సేమ్ మళ్ళీ అదే పార్టీ అధికారం పొంగనే మళ్ళీ వెళ్ళిపోయినా భావిస్తాం. కాబట్టి
అంటే మేయర్ కాకుండా మీరు అడ్డుకున్నారు, అడ్డు తగలరని చెప్పి సునీల్ రావు చెప్తున్నాడు, అందులో వాస్తవం ఉందా?
మేయర్ నిజంగానే మేము అడ్డుకుంటే మేరే కాడని, మేము అడ్డుకుంటే మేరే కాడు మా కార్పొరేటర్. కానీ పార్టీ అధిష్టానానికి మేము శిరసావహిస్తాం. మా కేసీఆర్ గారి గౌరవం, కేటీఆర్ గౌరవంతో డెఫినెట్గా పార్టీ అధిష్టానం ఏదిస్తే దాన్ని శిరసావహిస్తాం. అప్పుడే చెప్పినాం పార్టీకి, ఈ వ్యక్తిని మీరు పునరాలోచించుకోండి, ఈ వ్యక్తి మేయర్ అయితే పార్టీకి నష్టం అవుతుంది, డెఫినెట్గా ఈయన మళ్ళీ పార్టీ అధికారం పోగానే పోతాడని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన పార్టీ అధిష్టానం మేము ధిక్కరించకుండా అధిష్టాన సూచన మేరకు మేము చేయడం జరిగింది. చేసినందుకు మేము అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు
అంటే పార్టీ మారే విషయం మీ అధిష్టానం దృష్టికి ఏమైనా తీసుకురావడం జరిగిందా? మీరేమైనా బుజ్జగించే ప్రయత్నం చేశారా?
గత 6 నెలల నుంచి పార్టీకి ఇన్ఫర్మేషన్ ఉంది, గత 6 మంత్స్ నుంచి పార్టీకి ఇన్ఫర్మేషన్ ఉంది. 80% పార్టీ మారుతుందని తెలుసు మాకు. అప్పటి నుంచి మేము జాగ్రత్త పడుకుంటాం, మా కార్డును అప్రమత్తం చేసుకోవడం జరిగింది.
అంటే మంత్రి ఉన్న సమయంలో అధికారాన్ని ఉపయోగించి మీరు అవినీతికి పాల్పడ్డారు, మానేరు రివర్ ఫ్రంట్ విషయంలో చాలా కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని చెప్పి ఒక ఆరోపణ చేస్తున్నారు.
5 సంవత్సరాలు న్యాయపడి ఉన్నావు కదా, ఏం బీకినావు మరి? అప్పుడు చేయొచ్చు కదా, అప్పుడు ఇమ్మీడియట్గా పోయి మానేరు రివర్ ఫ్రంట్ మీద కంప్లీట్ చేయొచ్చు కదా, ఎందుకు భయపడ్డావు అప్పుడు? ఇప్పుడు ఎందుకు తీసుకో? నువ్వు పోయిన పార్టీ బీజేపీ పార్టీ కదా, అక్కడ నువ్వు ఇమ్మీడియట్గా నీకు కేంద్ర మంత్రి ఉన్నాడుగా, నీకు తీసుకో. మానేరు రివర్ ఫ్రంట్ మీద అవినీతి మీద, గంగుల అవినీతి మీద తీ ఆరోపణలు, తీ చిట్టది చేతన కదా, తీ. మాకు కూడా లేదా, మేము కూడా తీస్తాం, మేము కూడా స్టార్ట్ చేస్తాం. సేమ్ మా మీద ఏ ఆరోపణ వచ్చిందో మీ ఆరోపణతో అదే స్టార్ట్ చేస్తాం మేము. రేపు నుంచి అదే పని పెట్టుకుంటాం మాకు కూడా.
అంటే సునీల్ రావు కూడా అవినీతికి పాల్పడ్డారని చెప్పి అంటున్నారా మీరు?
100కు 100% సునీల్ రావే అవినీతి పడ్డాడు. ఇంకా మళ్ళీ ఎవరు ఉన్న అవినీతి పరులు ఉన్న మెయిన్ వ్యక్తి ఆయన్నే. ఆయననే మన సంజయ్ కుమార్ గారు కలుపుకుంటుండు. ఉన్న మరకలనే ఆయనకు ఉన్నాయి కదా. డెఫినెట్గా ఆ ఎస్కేప్ కోసం పోతుండు. మేము కూడా చెప్తాం ఏ ఎస్కేప్లో పోతుండు, ఎక్కడెక్కడ అయిపోయింది మొత్తం మేము కూడా చెప్తాం.
అంటే ఎంతమంది ఇంకా పార్టీ మారబోతున్నారు? పార్టీ మారాలనుకున్న వారికి బీఆర్ఎస్ ఏమైనా భరోసా ఇస్తుందా?
నిన్న 100కు 100% కేసీఆర్ మీద అభిమానులు, పార్టీ అభిమానులు ఇవ్వడంగా పార్టీని వదిలిపోరు. ఉద్యమ పార్టీ, స్వార్థపరులు వస్తూ పోతూ ఉంటారు. ఇలాంటి పార్టీ ఎంతోమంది మేయర్లను ఎమ్మెల్యేలను తయారు చేసింది. తర్వాత వాళ్ళ స్వార్థం కోసం రెక్కల రంగానే ఎగిరిపోతున్నారు. మళ్ళీ మంచి మంచి నాయకులు తయారు చేస్తాం. పార్టీ ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇది మొత్తానికైతే సునీల్ రావు చేసిన వ్యాఖ్యలకు ఎమ్మెల్యే Gangula Kamalakar సార్ సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. అవినీతిని ఆరోపణలు కాపాడుకునేందుకు అవినీతి చేసినటువంటి సునీల్ రావు విషయాలు బయట పెడతాం, అదేవిధంగా అవినీతిని నుంచి బయటపడడానికి బీజేపీకి వెళ్తున్నారని చెప్పి Gangula Kamalakar చెప్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో సతీష్, 10TV, Karimnagar.